హాయ్ హాయ్, ఎలా ఉన్నారు అందరూ? మీరందరూ బాగున్నారని అనుకుంటున్నా. నేనైతే చాలా బాగున్నా అండి. Welcome back to my channel. ఈరోజైతే మీకు ఫిష్ కర్రీ అయితే ఎలా చేయాలో, ఫిష్ కర్రీ కాదు, మనం ఇంటికి ఫిష్ ఎలా కంప్లీట్గా తీసుకొస్తే వాళ్ళతోని అంటే మనకి ఆ స్కిన్ అది తీపించకుండా ఇవన్నీ ఇలా తీసుకొస్తే ఎలా చేయాలో జస్ట్ చిన్న నేను ఎలా చేస్తానో చూపిద్దామని చెప్పి వీడియో అయితే చేశానండి. చాలా సింపుల్గానే అయిపోతుంది. అంటే ఒక్కొక్కసారి తప్పనిసరి పరిస్థితుల్లో మనం చేసుకోవాల్సి వచ్చినప్పుడు మనకు కూడా కొంచెం తెలిసి ఉండాలి కదా. సో అందుకనే చిన్న నాలెడ్జ్ పర్పస్కి అయితే ఇది చేశాను నేను. మ్యాక్సిమం అందరికీ తెలిసే ఉంటుంది, బట్ నేను ఎలా చేస్తున్నానో అని చెప్పి తీసుకొచ్చా చూపిస్తున్నాను. సో ఇంటి దగ్గర అయితే అత్తమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే కత్తిపీట అది ఉంటుంది, మాకు ఇక్కడ అవైలబిలిటీ అది లేదు. సో అందుకే ఇక్కడ చేపకున్న రెక్కల్ని, చెంపల్ని ఇవన్నీ నేను సిజర్తో కట్ చేస్తున్నాను. సిజర్ కొంచెం షార్ప్గా ఉంటే ఇవన్నీ మనం సిజర్తోనే కట్ చేసుకోవచ్చు, ఈజీగా అయిపోతుంది. సో ఫస్ట్ అయితే ఇలాగా మొత్తం దానికి ఉన్న వింగ్స్ ఉంటాయి కదా, వింగ్స్ ఇంకా చెవులకున్నవి అవన్నీ మనం కట్ చేసుకుంటాం. తర్వాత ఇలా తోక సిజర్తో కట్ చేస్తే కట్ అయిపోతుంది. ఆ నెక్స్ట్ మనం షార్ప్గా లైక్ నార్మల్గా ఉన్న నైఫ్ అయినా పర్వాలేదు, దాంతో పైన ఉన్న పొలుసు అంతా తీసేసుకోవాలి. బట్ ఆ పొలుసు తీసేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా చూసుకొని తీయాలి. ఇందులో అయితే ముళ్ళు ఎక్కువ లేదు, బట్ ముళ్ళు ఎక్కువ ఉన్న చేపకైతే చాలా పెయిన్ ఎక్కువ వస్తుందండి ఆ ముళ్ళు గుచ్చుకుంటే. సో అందుకే చూసుకొని జాగ్రత్తగా చేసుకోవాలి. సో మ్యాక్సిమం మీరు నాకు తెలిసి చాలామంది అక్కడ చేయిస్తారు, బట్ ఎప్పుడైనా మనకి తప్పనిసరి పరిస్థితుల్లో చేసుకోవాల్సి వస్తే ఎలా చేసుకోవాలో అయితే నేను జస్ట్ చిన్న వీడియో అయితే చేశానండి. సో తర్వాత ఇక్కడ చెంపలు చెక్ చేసుకుంటే మనకి చేప ఎంత ఫ్రెష్గా ఉందో తెలుస్తుంది. చూసారుగా, చేప అయితే ఇది చాలా ఫ్రెష్గా ఉంది. నేనైతే ఇంక అక్కడ ఉన్న వేస్టేజ్ అంతా అలా తీసేస్తున్నాను. తర్వాత పొట్ట కూడా కట్ చేసుకొని, కొంతమంది బుర్రలు తీసేస్తారు, నేనైతే బుర్ర ఉంచేసాను, చేప తల అయితే ఉంచాను. జస్ట్ అలా స్ట్రైట్గా కట్ చేసుకొని పొట్టలో ఉన్న పేగులు అవి ఉంటాయి కదా వేస్టేజ్, మొత్తం అదంతా బయటికి తీసేస్తున్నాను. ఇవన్నీ తీసేసి ఇంకా మొత్తం అన్ని చేపలు నేనైతే ఒక వంద రూపాయల చేపలు తెచ్చుకున్నానండి, నాకు మా హస్బెండ్కి, ఇంకెవరు లేరు. సో మా ఇద్దరికైతే ఇవి సరిపోతాయి వన్ డేకి. నేనైతే తలలన్నీ పులుసు పెడతాను, తోకలన్నీ ఫ్రై చేస్తాను. మా హస్బెండ్ అయితే పులుసులో చేప కంటే ఫ్రై ఎక్కువ తింటారు, నేనైతే పులుసులో చేపే తింటాను. సో అందుకని ఇంకా మా ఇద్దరికి ఇలా సపరేట్ చేసి ఆయన తలలు కూడా, ఆయన తలలు అయితే ఎక్కువ తింటారు. ఇంకా నేనైతే ఇంకా పులుసు తీసేస్తున్నాను, చూసుకుంటున్నా ఇంకా పులుసు ఎక్కడైనా ఉందేమోనని. ఇంకా నాది నైఫ్ కొంచెం పర్వాలేదు, మరీ అంత షార్ప్ కాదు, అలానే మరీ అంత బండగా అయితే ఏం లేదు, బాగానే కట్ అయిపోయింది. ఇంకా కట్ అవ్వకపోతే నేను సిజర్ యూస్ చేసుకొని కట్ చేసుకుంటున్నాను. ఇన్ కేస్ మీ దగ్గర మంచిగా ఉన్న కత్తిపీట అయితే స్పీడ్ స్పీడ్గా అయిపోతుంది.
చూసారుగా, ఆల్రెడీ నేను ఒక చేప అయితే చేస్తాను, బట్ మీకు మళ్ళీ ఒకసారి చూపించడానికి అని చెప్పి నేను ఇంకొక చేప మీకు చేసి చూపిస్తున్నాను. సో ఇలా అయితే మీరు చేపలు చేసుకుంటే మంచిగా మీరే ఇంటి దగ్గర చేసుకోవచ్చు, మీకు కూడా ఒక ఐడియా ఉంటుంది కదా. సో అందుకనే వీడియో చేశాను. నేనైతే చేపల పులుసు చాలా సింపుల్గా పెడతానండి, పెద్దగా మసాలాలు అవి అయితే ఏం వేయను. మసాలాలు అంటే చెరువు చేపకైతే కొంచెం మసాలాలు అవి వేస్తాను, బట్ ఇలా చిన్న చేపలైనా సముద్రం చేపలైనా సరే నేను ఆ మసాలాలు అయితే ఏం వేయను. నేను మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఎక్కువ చేపల పులుసు తినేదాన్ని. అమ్మమ్మ చాలా బాగా వండేవాళ్ళు, చా ఓల్డ్ స్టైల్లో అనమాట. చాలా సింపుల్గా కూడా వండేవాళ్ళు. అందులో అయితే అసలు ఏ మసాలాలు వేసేవాళ్ళు కాదు. ఆనియన్, మిర్చి, టొమాటో. కొంతమంది అయితే టొమాటో కూడా వేసుకోరు, నేనైతే టొమాటో వేస్తాను చిన్న పులుపు కోసం. అంటే చేపల పులుసు కొంచెం పుల్లగా ఉంటేనే బాగుంటుంది, సో పులుపు కూడా వేసుకుంటాము. సో స్టార్టింగ్ ఫస్ట్ అయితే మాత్రం కొంచెం ఉప్పు వేసుకొని మంచిగా కడుక్కోవాలి. అప్పుడే మనకి చేపల పులుసు కొంచెం స్మెల్ రాకుండా, నీసువాసన రాకుండా ఉంటుందన్నమాట. కొంచెం ఉప్పు వేసుకొని బాగా కడుక్కోవాలి. నేనైతే పసుపు ఆల్రెడీ కడిగేసాను నేను, అన్నీ క్లీన్ చేసేసి నేనైతే ఉప్పు కారం కలిపి కాసేపు ఫ్రిడ్జ్లో పెడుతున్నాను అనమాట. ఇలా పెడితే చేపకి మంచిగా ఉప్పు కారం పడుతుంది. యాక్చువల్లీ మేము ఒకసారి కేరళ వెళ్ళినప్పుడు బోట్ హౌస్లో ఫిష్ ఫ్రై వంజరం కొనుక్కున్నామండి. అక్కడ చెఫ్ అయితే మాత్రం వంజరం ఫిష్ ఫ్రై చాలా బాగా చేశారండి. అప్పటి వరకు నేను అసలు అలాంటి ఫిష్ ఫ్రై టేస్ట్ అయితే ఎక్కడా చేయలేదు. నేను ఆయన్ని అడిగితే ఆయన ఏం చెప్పారంటే, ఇలాగే మనకు కావాల్సిన మసాలాలు కానీ ఏదైనా ఉప్పు కారం సింపుల్గా అన్నీ కలిపేసుకొని ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకోవాలి. ఒక పది నిమిషాలు ఫ్రై చేసుకునే ముందు ఫ్రిడ్జ్లో పెట్టి తీసి ఫ్రై చేసుకుంటే ముక్కకి బాగా పడుతుంది, ముక్క టేస్ట్ కూడా బాగుంటుందని చెప్పి ఆయన చెప్పారండి. నేనైతే ఇంక అప్పటి నుంచి అదే ఫాలో అయిపోతున్నాను. అంతకుముందు అయితే నాకు అంత పర్ఫెక్ట్గా రాదు ఫిష్ ఫ్రై చేయడం. ఫిష్ కర్రీ అయితే మాత్రం నేను అమ్మమ్మ దగ్గర నేర్చుకున్నాను. మా మావయ్య వైఫ్ కూడా మంచిగా చేస్తారు, కాకపోతే తను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తారనమాట. నేను కొన్ని ఫిషెస్కి అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాను, కొన్ని ఫిషెస్కి మసాలా వేస్తాను, కొన్ని నార్మల్గానే వండుతాను. అంటే ఓల్డ్ స్టైల్లో మనం అన్నీ కలిపి వండేస్తాం కదా, అలా వండి ముందు రోజు వండి పెట్టుకుంటే ముందు రోజు నైట్ నెక్స్ట్ డే చాలా బాగుంటుంది. కోర్స్ అందరికీ ఈ ట్రిక్ తెలుసు అనుకోండి, బట్ నేను జస్ట్ ఒక్కసారి చెప్తున్నా అంతే. సో ఇప్పుడైతే ఉప్పు కారం పసుపు వేసుకొని అన్నీ కలిపేసా అండి. నేను కాసేపు అయితే ఫ్రిడ్జ్లో పెడుతున్నాను. అంటే మనకి ఆనియన్ అన్నీ కట్ చేసుకొని అవన్నీ ఫ్రై అయ్యేలోపు ఈలోపు ఫ్రిడ్జ్లో ఉంటే మంచిగా ఉప్పు కారం పడుతుంది కదా అని చెప్పి పెట్టాను. నేనైతే ఆనియన్స్ కట్ చేసుకున్నాను. ఇక్కడ మా హస్బెండ్ ఆనియన్స్ చిన్నగా కట్ చేశారు, బట్ నేను ఎప్పుడైనా సరే ఆనియన్స్ పెద్ద పెద్దగా కట్ చేస్తాను అనమాట చేపల పులుసుకి. అంటే ఇంత చిన్నవి అక్కర్లేదు, ఒక్కొక్క కర్రీ స్టైల్కి ఒక్కొక్కలా కట్ చేసుకుంటే బాగుంటుంది. నాకు అలా పర్ఫెక్ట్గా ఉండాలి దేనికైనా సరే. బట్ మా హస్బెండ్ కట్ చేశారు కదా, ఇంకా అన్నీ నేను యూస్ చేస్తున్నాను.
సో మిర్చి అయితే ముందు ఎప్పుడైనా సరే నాన్ వెజ్ అయినా వెజ్ అయినా మిర్చి ఎలా ఆయిల్లో ముందుగా ఫ్రై చేసుకుంటే కూరకి కారం మంచిగా పడుతుందండి, చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. సో ఫస్ట్ అయితే నేను గ్రీన్ చిల్లీ ఇలా ఫ్రై చేసుకున్నాను. యాక్చువల్లీ ఈ కటింగ్ అన్నీ మా హస్బెండే చేస్తారు. నేను చేపలు క్లీన్ చేసి అవన్నీ ఉప్పు కారం కలుపుతుంటే పక్క నుంచి తను ఇవన్నీ కటింగ్స్ చేసేసారు, నాకు మంచిగా హెల్ప్ చేస్తారు తను. సో ఇందులో అయితే ఆనియన్ మిర్చి వేసుకొని మంచిగా మరీ డీప్ ఫ్రై చేయకూడదు, అంటే బ్రౌనిష్ కలర్లో వచ్చినంత వరకు వాటిని ఫ్రై చేయకూడదు చేపల పులుసుకి అయితే మాత్రం. చికెన్ వాటికైతే మనం కొంచెం గోల్డెన్ బ్రౌనిష్ వచ్చినంత వరకు మనం ఫ్రై చేసుకుంటాం కదా, కానీ చేపలకు మాత్రం అలా ఫ్రై చేయక్కర్లేదు. ఇలా కొంచెం ఫ్రై అయితే చాలు. అది ఫ్రై అయిన తర్వాత మనం ఇంక టొమాటో వేసుకొని, టొమాటో కూడా కొంచెం సాల్ట్ వేసుకొని దగ్గరికి అయినంత వరకు మగ్గించాలి. కొంచెం అవి మగ్గిన తర్వాత మనం పోపులోనే, అంటే ఇవి ఇందులోనే ఇన్కేస్ వేసుకోవాలనుకుంటే చిన్న పసుపు అండ్ కారం కూడా ఇందులో వేసుకోవచ్చు. కారం వేసుకొని ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్. ఒకసారి మీరు ఎవరైనా ట్రై చేయకపోతే ట్రై చేయండి. సో ఇక్కడ నాకు కొంచెం ఆనియన్ ఫ్రై అవ్వడానికి కొద్దిగా టైం పడుతుంది. ఇంతకీ మీరు ఏ స్టైల్లో చేపల పులుసు చేస్తారో నాకు కొంచెం కమెంట్ చేయండి. నేనైతే ఈ స్టైల్లో చేస్తాను, బట్ అందరికీ అందరు చేసినవి నచ్చాలని లేదు కదా. బట్ నేను చేసిన చేపలు అంటే నేను ఎలా కర్రీస్ చేసినా మా హస్బెండ్ అయితే తినేస్తారు. ఆయన అసలు వంకలు అవి పెట్టరండి, తనైతే మంచిగా తినేస్తారు. నేను ఎలా ఉన్నా అలా అని మరీ అంత వర్స్ట్గా అయితే నేను కుక్ చేయను, మంచిగానే చేయడానికి చూస్తాను. బట్ నాకు చేసిన పని కొంచెం పర్ఫెక్ట్గా ఉండాలన్నమాట. కొంచెం నాకు కొద్దిగా అలాంటి అలవాటు ఉంది, అది పర్ఫెక్ట్గా లేకపోతే నాకు అస్సలు ఆ పని మీద నాకు ఇంట్రెస్ట్ ఉండదు. సో నేనైతే ఇంకా ఇవన్నీ అంటే చికెను ఫిష్ మంచిగానే చేస్తాను. బట్ ఫిష్లో అంటే సీ ఫుడ్లో నాకు ప్రాన్స్, ఇంకా ఇంకేముంటాయి పీతలు అవి నాకైతే కుక్ చేయడం రాదు. ఇంకా మా తోటికోడలు అయితే మంచిగా కుక్ చేస్తుంది, నేనైతే తన దగ్గర నేర్చుకోవాలనుకుంటున్నాను నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు. సో నేను తన దగ్గర నేర్చుకున్న తర్వాత మీకు మళ్ళీ ఆ ప్రాసెస్ కూడా మీకు చూపిస్తాను. తను చాలా సింపుల్గా మంచిగా చేస్తుంది ఎప్పుడైనా సరే. సో టొమాటోలు కొంచెం మెత్తగా ఉన్నవి తీసుకుంటే మనకి కూరకి గుజ్జు బాగా వస్తుంది.
అంటే కొంచెం గ్రేవీలా కూడా వస్తుంది. నేనైతే పులుపు మరీ ఎక్కువ వేయను, మరీ తక్కువ వేయను, కొంచెం సరిపడాలాగా వేసుకుంటాను. మనకి ఎప్పుడైనా చింతపండు చేత్తో గట్టిగా పిసకలేకపోతే, అంటే స్క్వీజింగ్ అవ్వకపోతే, మనం అందులో పిక్కలేని చింతపండు ఉంటుంది కదా, అలాంటిది తీసుకొని మనం అది కాసేపు వేడి నీటిలో నానబెట్టుకొని మిక్సీ వేస్తే మనకి గుజ్జులా వస్తుంది. దాన్ని ఫిల్టర్ చేసుకుంటే సరిపోతుంది. అఫ్కోర్స్ మీకు ఇలాంటి టిప్స్ అన్నీ తెలిసే ఉంటాయి, బట్ నాకు తెలిసినవి నేను మీతో షేర్ చేసుకోవాలని అనుకుంటున్నాను, అందుకనే నేను చెప్తున్నాను, తప్పుగా అనుకోకండి. సో ఇదైతే మంచిగా మగ్గిపోతుంది. మగ్గిపోయిన తర్వాత నేనైతే కొంచెం ఉప్పు కారం మళ్ళీ వేసి, ఆ తర్వాత చి అది బాగా వేగిన తర్వాత చింతపండు పులుపు అయితే నేను వేసుకుంటాను అండి. ఇక్కడ ఆల్రెడీ నేను చింతపండు పులుపు కొంచెం వేడి నీళ్ళు వేసుకొని నానబెట్టుకున్నాను. సో కారం అయితే వేసాను. కారం వేసిన తర్వాత మంచిగా కారం వాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలండి. సో అప్పుడు కూర టేస్ట్ అనేది మంచిగా బాగుంటుందన్నమాట. కారం ఫ్రై చేసుకున్నాం కదా, ఇంకా నేనైతే పక్కన చింతపండు కూడా అది స్క్వీజ్ చేస్తున్నాను, పులుపు తీస్తున్నాను అనమాట. తీసి కొద్దిగా ఇందులో వేసేస్తున్నాను. నేను ఒక్కొక్కసారి అంటే ఇద్దరమే ఉంటే కొంచెం చిక్కగానే పెడతాను, లేదు మాకు కొంచెం నెక్స్ట్ డే ఒక టూ డేస్ కూడా చేపల పులుసు ఒక టూ త్రీ డేస్ ఉన్నా కూడా పాడవదండి. సో మంచిగా టేస్ట్ అయితే బాగుంటుంది, మనం తినొచ్చు టూ త్రీ డేస్ అయినా. సో నేను అలా టూ త్రీ డేస్ కావాలి, ఎక్కువ చేపలు ఉన్నాయి అని అనుకుంటే కొంచెం పలుచగా పెడతాను పులుసు. లేదంటే మా ఇద్దరికే కాబట్టి మార్నింగ్కి నైట్కి, I mean ఆఫ్టర్నూన్కి నైట్కి సరిపోతుంది. సో అందుకే నేను కొంచెం చిక్కగానే పెడతాను. ఒక్కోసారి మనం టమాటా ఇలా కాదు అనుకుంటే పేస్ట్ కూడా చేసి వేసుకోవచ్చు. కొన్ని కొన్ని ఫిషెస్కి మనం ఆనియన్ పేస్ట్లకు కూడా వేసుకోవచ్చు. బట్ నేను ఎప్పుడైనా చిన్న చేపలకి ఇలానే సింపుల్గానే చేస్తాను నేను. సో ఫ్రిడ్జ్లోంచి తీసాను చూసారా, మంచిగా ఉప్పు కారం అయితే బాగా పట్టింది. సో ఇలా కొన్ని బుర్రలన్నీ ఇక్కడ పులుసులో బాగా మరిగిన తర్వాత ఒక పది నిమిషాలు పులుసు బాగా మరిగించుకోవాలండి. పులుసు బాగా మరిగిన తర్వాత ఉప్పు కారం చూసుకొని అప్పుడే వేసుకోవాలి. వేసుకొని కారం అయితే మ్యాక్సిమం పట్ట పడదు, పులుపు వేసాం కదా, ఉప్పు అయితే తగ్గొచ్చు, చూసుకొని వేసుకుంటే మంచిది, బాగుంటుంది. చేపల పులుసులో ఉప్పు తక్కువైతే మనం ఎంత తిన్నా తిన్నట్టు ఉండదండి. అంటే అదొక తెలియని ఫీలింగ్, అంటే నేను <laughs> ఎక్స్ప్లెయిన్ చేయలేను. బట్ నాకు అమ్మమ్మ చెప్పేవాళ్ళు, చ ఉప్పు సరిపోతే మాత్రం కడుపు నిండదు అవతల వాళ్ళకి అని చెప్పి. సో ఎప్పుడైనా కూరలో ఉప్పు కరెక్ట్గా ఉండాలని చెప్పి చెప్పేవాళ్ళు. నేను అదే ఫాలో అవుతున్నాను. బట్ నేనైతే ఉప్పు ఎక్కువ తిన్ను, కొంచెం ఎంత సరిపడా తింటాను. మరి అంటే ఉప్పు కరెక్ట్గా లేకపోయినా పర్వాలేదు, కొంచెం తక్కువైనా పర్వాలేదు తినేస్తాను. మా హస్బెండ్ కూడా అంతే.
సో ఇందులో నేను బుర్రలన్నీ వేసాను కదా, మిడిల్లో అంటే కొన్ని పెద్ద చేపలు ఉన్న వాటికి మధ్యలో ముక్కలు కూడా వేసాను. సో ఇంకా మిగిలిన ఫిష్ అంతా నేను ఇంకా ఫ్రై చేస్తాను. సో ఇదండి నేను చేసిన simple fish curry. In case me video కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్లో వీడియోస్ కనుక నచ్చినట్టయితే ప్లీజ్ సపోర్ట్ చేయండి ఛానల్ని. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు అన్ని అప్డేట్స్ వస్తూ ఉంటాయి. ఇక నుంచి రెగ్యులర్గా వీడియోస్ పోస్ట్ చేయడానికి నేనైతే ట్రై చేస్తాను అండి. ఇంతకీ చేపల పులుసు టేస్ట్ ఎలా వచ్చిందో ఆ నెక్స్ట్ వీడియో తీయడం మర్చిపోయాను, సో ఏమనుకోవద్దు. మీరు కూడా ఒకసారి ఫిష్ కర్రీ ట్రై చేసి నాకైతే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి మీకు ఫిష్ కర్రీ ఎలా వచ్చిందో. ఇంకా ఏమైనా సజెషన్స్ ఉంటే కమెంట్ చేయండి. Thank you.